Hello everyone, welcome back to my channel. ఇవాళ వీడియోలో ఏంటంటే మా గడపకి గడప డిజైన్స్ వేస్తున్నాను. ఈ డిజైను ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. ఇవి డిజైన్స్ కొంచెం అలాగలాగే వచ్చండి, ఏదో అలా ట్రై చేస్తున్నా. వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వైట్ కలర్ పెయింట్తో ఫ్లవర్ వేసాను, ఇలా వచ్చిందండి. ఏదో అంతంత మాత్రాన్ని వేసాను. నెక్స్ట్ కూడా అదే ఫ్లవర్ వేస్తున్నాను, ఇదిగోండి. సెకండ్ కూడా అదే ఫ్లవర్ వేసాను, కంప్లీట్ అయింది. నెక్స్ట్ థర్డ్ ఫ్లవర్ కూడా అదే వేసానండి. ఏదో సింపుల్గా అలా నాకు వచ్చిన డిజైన్స్ వేసానండి. బాగుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఎలాగుందో వీడియో. నెక్స్ట్ ఏంటంటే సైడ్ మొత్తం కంప్లీట్, సైడ్కి కూడా వేస్తున్నానండి. ఇక ఏదో సింపుల్గా ఏదో ఒక డిజైన్ వేస్తాను. ఉన్న 2-3 colours, white and red and yellow, 3 కలర్స్తో ఇలా సింపుల్గా డిజైన్ వేశాను. లాస్ట్కి సైడ్కి కూడా ఫినిష్ చేశాను. ఇదేనండి మా గడప డిజైను. ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి.